ఓం శివాత్రే నమః. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా ఆ భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున నేను మీకు చెప్పబోయే విషయం ఏంటంటే కంచి పరమాచార్య స్వామి వారి లీలలోని ఒక లీల గురించి అయితే మనము విందాము. ఆ లీల ఏంటంటే అతిథి సేవ. మనము మధ్యాహ్నము ఎవరైనా మన ఇంటికి వచ్చారనుకోండి, భోజనం పెట్టడము, తర్వాత ఆకలిగా ఉన్న వాళ్ళకి భోజనం పెట్టడము, ఇలాంటివి ఎన్నో స్వామివారు చెప్పి ఉన్నారన్నమాట. అతిథి సేవ అంటే ఏంటి, మనం ఏ విధంగా వాళ్ళని సేవించుకోవాలి. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు కదా, అయితే మనము వాళ్ళకి పెట్టడం వల్ల వచ్చే మనకి పుణ్యం ఏమిటి అనేటువంటి విషయాలన్నీ కూడా స్వామివారు చెప్తూ ఉన్నారనమాట. అయితే దాని గురించి అయితే మనం ఈ రోజున విందాం. అపార కరుణాసింధం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. శివాయ గురువే నమః. చాలా సంవత్సరాల క్రితం మహాస్వామి వారు కలవైలో మకాం చేస్తూ ఉన్నారు. ఆ రోజు ఆదివారం కావడంతో చాలామంది స్వామివారి దర్శనం కోసం వచ్చారు. ఒకరి తరువాత ఒకరు ఆ వచ్చిన వారు స్వామివారికి సాష్టాంగపడి నమస్కరించి వారి ఆశీస్సులు అందుకుని ముందుకు వెళ్ళిపోతున్నారు. మధ్య వయస్కులైన ఒక జంట స్వామివారికి నమస్కరించి చేతులు కట్టుకుని నిలబడ్డారు. స్వామివారు వారిని తే తేరిపార చూసి, అరెరే ఎవరు పాలూరు గోపాలన్న, సంవత్సరం క్రితం వచ్చావు, ఏవో సమస్యలు ఉన్నాయని, ఇప్పుడు హాయిగా ఉన్నావా అని గట్టిగా నవ్వారు. ముకుళిత హస్తాలతో పాలూరు గోపాలన్, మేము చాలా బాగా ఉన్నాం పెరియవ్వ, మీరు చెప్పినట్టుగానే మధ్యాహ్నం పూట ఒక రోజు రోజు ఒక అతిథికి అన్నం పెట్టడం మొదలు పెట్టినప్పటి నుంచి కూడా అంతా మంచి జరుగుతుంది. నా పనుల పంటలు బాగా పండుతూ ఉన్నాయి. మునుపటిలాగా ఆవులు చనిపోవటం లేదు. అనవసరంగా ఖర్చు అవుతున్న ధనము ఇప్పుడు చేతిలో నిలబడుతుంది. అంతా మీ అనుగ్రహము వల్ల మీరు ఆజ్ఞాపించినట్లుగా చేస్తున్న అతిథి సేవలనే, అంతే, మరేం లేదు. ఒక్కరోజు కూడా తప్పకుండా చేస్తున్నాను అని అంటున్నట్టుగా కా అంటుండగా కళ్ళ నీరు పెట్టుకున్నాడు. పక్కన నిలబడ్డ ఆయన భార్య కూడా ఆనందంతో కళ్ళ నీళ్లు కార్చింది. అంతా విని స్వామివారు భేష్ భేష్, అతిథి సేవ వల్ల ఇంత మంచి జరుగుతుందని నువ్వు అర్థం చేసుకున్నావు కదా, మంచిదే, అది సరే. ఈరోజు ఇద్దరు ఇక్కడికి వచ్చారు కదా, మరి అక్కడ పాలూరులో అతిథి సేవ ఎవరు చేస్తారు అని ఆందోళనగా అడిగారు. గోపాలన్ భార్య వెంటనే, మేము అందుకోసం అందుకోసమే వేరే ఏర్పాట్లు చేసాం పెరియవ్వ, ఎట్టి పరిస్థితుల్లోనూ అతిథి సేవ చేయకుండా ఉండము అని చెప్పింది. ఆ విషయం విని మహాస్వామి వారు చాలా సంతోషించారు.
అవును, చేయవలసిన పద్ధతి ఇదే. ఆకలిగొన్న వారిని ఆదరించాలన్న సంకల్పం స్థిరంగా ఉండాలి. అతిథి సేవ ఎంతటి అనుగ్రహాన్ని ఇస్తు ఇస్తుంది అంటే అది మీ వంశాన్ని కాపాడుతుంది. ఒకరోజు సాక్షాత్ పరమేశ్వరుడే అతిథి రూపంలో నీ ఇంటికి వచ్చి కూర్చుని తిని వెళ్తాడు తెలుసా అని అన్నారు. స్వామివారు కుతూహలంతో మాట్లాడుతూ ఉన్నారు. స్వామివారు మాట్లాడుతూ ఉన్న ఈ అనుగ్రహ వాక్కులను వినడానికి వరుసగా నిలబడ్డ వారంతా స్వామి చుట్టూ చేరారు. స్వామివారు అందరినీ నేలపైన కూర్చోమన్నారు. అందరూ కూర్చున్నారు. ఒక భక్తుడు స్వామివారి స్వామివారిని అతిసేవ చేయడంలో అంత గొప్పదనం ఉందా స్వామి అని అడిగాడు. వెంటనే స్వామివారు బదులిస్తూ, అవునవును, అది అత్యంత పుణ్యప్రదం. ఈ పుణ్యకార్యం వల్ల మోక్షం కూడా ఇస్తుంది. ఈ సత్కార్యాలు ఎంతో మందిని ఉద్ధరింపజేస్తుంది. మీరు కేవలం అటువంటి అనుభవాన్ని పొందిన పాలూర్ గోపాలన్ వంటి వారిని అడిగినప్పుడు మాత్రమే దాని ప్రాముఖ్యత మీకు తెలుస్తుంది అని అన్నారు. ఒక భక్తుడు లేచి నిలబడి స్వామివారికి సాష్టాంగం చేసి వినయంగా ఇలా అడిగాడు. నా పేరు రామసేతు, నేను తిరువణమలై నుండి వచ్చాను. మేమందరము స్వామివారిని ప్రార్థిస్తూ ఉన్నాం. మాకు అర్థమయ్యేటట్లుగా ఈ అతిథి సేవ గురించి సవివరంగా తెలుపవలసిందిగా అర్థిస్తున్నాం. స్వామివారు మా మీద కరుణ చూపాలి అని అన్నారు. స్వామివారు అతను కూర్చోమన్నారు. అతను కూర్చున్నాడు. అక్కడున్న వారందరూ నిశ్శబ్దంగా స్వామివారిని చూస్తూ ఉన్నారు. కొద్దిసేపటి తర్వాత ఆ పరబ్రహ్మ మాట్లాడింది. నాకు గుర్తున్నంత వరకు అది పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది లేదా పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది సంవత్సరము శంకరమఠం వ్యవహారాలన్నీ కుంభకోణం నుండి జరిగాయి. అప్పుడు జరిగిన ఒక సంఘటన గురించి ఇప్పుడు మీకు చెప్తాను. మీరు భక్తిగా వింటే ఈ సంఘటనలో ఉన్న ఆంతర్యము మీకు అర్థమవుతుంది. ఇప్పుడు చెప్తాను వినండి అన్నారు. స్వామివారు కొద్దిసేపు ఉండి మరలా చెప్పారంభించారు. కుంభకోణం మహామహం కొలనుకి పడమర వైపు ఒక పెద్ద ఇల్లు ఉంది. ఒక కిరాణా కొట్టు వ్యాపారి కుమరేన్సన్ చెట్టియార్ నివసించేవాడు. ఆ ఇంట్లో నాకు బాగా గుర్తు, ఆయన ధర్మపత్ని ఆయన ధర్మపత్ని పేరు శివకామి ఆచి. వారు క కరైకుడి సమీపంలో పల్ల పల్లత్తూరు నుండి వచ్చారు. ఆ దంపతులకు సంతానం లేదు. వారి స్వగ్రామం నుండి ఒక మంచి పిల్లవాడిని తెచ్చి కొట్టు చూసుకోవడానికి వారి వద్దనే ఉంచుకున్నారు. అప్పుడు కుమరేసన్న చెట్టియార్ వయస్సు యాభై లేదా యాభై ఐదు, ఆవిడ వయస్సు యాభై లోపే ఉంటాయి. ఆ పుణ్య దంపతుల నోటి నుండి ఎప్పుడు శివశివ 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 అనే నామమే వస్తుంది. ఆ నామస్మరణ తప్ప వేరే మాట లేదు. చెట్టియార్ గారి ఇంట్లో ఒక ఎద్దుల బండి ఉండేది. ఆ చిన్ని బండిలో కూర్చో కూర్చోబెట్టుకుని చెట్టియార్ బండిని తోలుకుంటూ స్నానానికి కావేరి నదికి వెళ్ళేవారు. స్నానాదులు ముగించుకొని ఆ మఠానికి వచ్చి నమస్కరించి ఆశీర్వాదం చేసుకుని వెళ్ళేవారు. వారు చాలా అన్యోన్యమైన దాంపత్యం. వారి గురించి నేను ఇప్పుడు చెప్పబోయే విషయం వినండి. పరమాచార్య స్వామి వారు కొద్దిసేపు మౌనంగా ఉండి మరలా మాట్లాడడం మొదలుపెట్టారు. అన్ని సంవత్సరాలుగా వారు చేస్తున్న పని ఏంటో తెలుసా? అతిథిని సేవించి పూజించడం. ఆశ్చర్యపడకండి, వారు ప్రతిరోజు మధ్యాహ్నం శివభక్తులందరినీ వారి ఇంట్లో అన్నం పెట్టి ఆదరించేవారు. ఎంతమంది అతిథులుగా వచ్చినా దిగులు పడకుండా వడ్డీ వండించేవారు. ఆ వచ్చిన వారిని ఇంటి వాసారాల్లో కూర్చోబెట్టి నీళ్లతో వారి కాళ్ళు కడిగి బట్టతో తుడిచి గంధము కుంకుమ పూజ పూసి లోపలికి తీసుకుని వెళ్ళి కూర్చుండబెడిచేవారు. వారింట్లో వంట వంటవారు ఉండేవారు కాదు. ఆ అమ్మ ఆ అమ్మ ఆ అమ్మే ఎంతమంది వచ్చినా భోజనం వడ్డేది వండేది. మరొక విషయం ఏంటంటే, ఆ వచ్చిన వారికి ఏమి ఇష్టమో అడిగి తెలుసుకుని వాటిని తీసుకుని వచ్చి వారికి నచ్చిన పదార్థాలతో భోజనం సిద్ధం చేసేవారు. అంతటి సహృదయులు. నాకు ఈ విషయాన్ని ఎలా నాకు ఈ విషయాలను ఎలా తెలుసు అనుకుంటున్నారా? అందులో మర్మేమీ లేదు. శ్రీమఠానికి సంబంధించిన సుందరయ్యర్ అనేవారు ఆ కుమరసేను చెట్టియార్ లెక్కలు చూసేవారు. అతనే ఈ విషయాలను ఖాళీగా ఉన్నప్పుడు నాతో చెప్పేవాడు. అర్థమైందా అన్నారు స్వామివారు. స్వామివారు కొద్దిసేపు ఆపి అందరినీ పరికించి చూశారు. కూర్చున్న కూర్చున్న చోటు నుండి ఒక్కొక్క ఒక్కరు ఒక అంగుళం కూడా కదలలేదు. అందరు స్వామివారు వారినే ఉత్సుకతతో చూస్తూ ఉన్నారు. మరలా స్వామివారు ఇలా చెప్పారు. ఒకరోజు చాలా పెద్దగా వర్షం పడుతుంది. అప్పుడు మధ్యాహ్న సమయం. కుమరేసన్ చెట్టియార్ ఇంటి ద్వారం వద్దకు వచ్చి అటు ఇటు చూశాడు. కానీ అతిథి ఎక్కడా కనబడలేదు. ఒక గొడుగు తీసుకుని అలా మా మహామహం కొలను దాకా వెళ్ళాడు. అక్కడ ఎవరైనా ఉన్నారేమో అని చూడసాడు. అక్కడ ఒక శివభక్తుడు స్నానం ముగించుకుని ఒళ్ళంతా విభూతి పూసుకుని కూర్చున్నాడు. చెట్టియార్ అతన్ని ప్రార్థించి అతిథిగా తన ఇంటికి రమ్మని పిలిచాడు, అర్థించాడు. అతను బాగా విద్వాంసుల్లా కనిపిస్తూ ఉన్నాడు. తేపా తేవారం పాడుకుంటూ చెట్టియార్ను అనుసరిస్తూ వెళ్ళాడు. అతనికి కాళ్ళు కడిగి లోపలికి తీసుకుని వెళ్ళి కూర్చుండా చేశాడు. ద దంపతులిద్దరూ నేలపై పడి సాష్టాంగము చేశారు. ఆచి ఆ శివభక్తుని దగ్గరికి వెళ్ళి స్వామివారికి ఏమి ఇష్టమో చెప్తే ఆ అంగడికి వెళ్ళి వాటిని తీసుకుని వచ్చి వంట చేసి పెడతాను అని అన్నది. ఆ శివభక్తుడు చాలా ఆకలి మీద ఉన్నాడేమో లేచి వెళ్ళి పెరటి వైపు చూశాడు. అక్కడ లేత బచ్చలి కూర కనబడింది. అతను వెనక్కి వచ్చి ఆ అమ్మతో బచ్చలి కూటు మరియు దాని కాడలతో సాంబారు చాలన్నాడు. చెట్టియారు ఒక వెదురు బుట్ట తీసుకుని బచ్చలి ఆకు కోయడానికి వెళ్ళాడు. అప్పటికి వర్షం నిలిచిపోయింది. ఆలస్యం అవడంతో ఆకలిగొన్న శివభక్తుడు సహా సహాయం చేయదలిచి తను కూడా ఒక బుట్ట తీసుకుని కూర కోయడానికి వెళ్ళాడు.
శివకామి ఆచి పెరటి తలుపు వద్ద నించుని కూర సేకరిస్తున్న ఇద్దరిని చూస్తుంది. కొద్దిసేపటి తర్వాత ఇద్దరు తమ పళ్ళను పళ్ళను అక్కడ పెట్టారు. అప్పుడు ఆ తల్లి ఏం చేసిందో తెలుసా? రెండు బుట్టల్లోనూ ఉన్న ఆ ఆకూరను విడివిడిగా కడిగి రెండు పొయ్యిలను వెలిగించి రెండు కుండల్లో వండడం మొదలుపెట్టింది. దీన్ని గమనించిన శివభక్తుడు ఆశ్చర్యపోయాడు. అతను అయోమయంలో అయోమయంతో, ఏమిటి ఈ రెండింటిలోనూ ఉన్నది ఒకే కూర ఆకుకూర కదా, మరి ఒకే కుండలో వండకుండా రెండింటిలో వండడం ఎందుకు అని మనసులో అనుకున్నాడు. కొద్దిసేపు తర్వాత ఆచి ఆ రెండు మంట ఆ రెండు మంటపై నుండి దించి ఆ భక్తుడు తెంపిన కూర కూరతో వండిన దాన్ని మాత్రమే పూజా గదిలోకి తీసుకుని వెళ్ళి ఈశ్వరునికి నివేదన చేసింది. ఇది చూసిన ఆ భక్తుడు చాలా సంతోషపడ్డాడు. ఏమనుకున్నాడో తెలుసా? నేను పెద్ద శివభక్తుడిని, సన్యాసిని, నేను తెచ్చిన ఆకుకూరతో వండిన దాన్ని మాత్రం ఈశ్వరునికి తిం తింటాడని ఆ తల్లి అర్థం చేసుకుంది. సరే, భోజనం చేసిన తర్వాత దీని గురించి అడుగుదామని అనుకున్నాడు. స్వామివారు కొద్దిసేపు ఆగి తమ ఎదురుగా కూర్చున్న భక్తుల వైపు చూశారు. అందరూ నోళ్ల వెళ్ళబెట్టి వింటున్నారు. స్వామివారు మళ్ళా ఆ శివభక్తుడు భోజనం ముగించి అతని సందేహాన్ని ఆచితో అడిగాడు. అందుకు ఆచి ఏం చెప్పిందో తెలుసా? ఆమె అన్నది, అయ్యా, మీరిద్దరూ పెరట్లో ఆకుకూర కోస్తూ ఉన్నప్పుడు నేను చూస్తూ ఉన్నా. నా భర్త ప్రతి ప్రతి ఆకుని శివ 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 అని శివనామం చెప్తూ కోస్తున్నాడు. కాబట్టి అది అక్కడే అప్పుడే శివార్పణం అయిపోయింది. దాన్ని మళ్ళా నివేదించవలసిన అవసరము లేదు. మీరు మాత్రము ఏ నామం అలకుండా కోసారు. అందుకే వేరే పొయ్యిలో వే వేరేగా వండి స్వామికి నివేదించాను. ఆ భక్తునికి ఒళ్ళు గగుడు పొరిచింది. ఈ విషయం విని ఆ దంపతులిద్దరూ ఆయనకు నమస్కరించారు. ఆ ఆ ఆచి భక్తిని జ్ఞానాన్ని మెచ్చుకుంటూ వెళ్ళిపోయాడు. అన్నాన్ని అలా అర్పించిన వారు ఆ దంపతులిద్దరు. ఇంతటి నిస్వార్థ అతిథి భోజనం పెట్టిన దానికి ఫలప్రాప్తి ఏంటో తెలుసా? కొన్ని సంవత్సరాల తరువాత వారు షష్ఠి పూర్తి చేసుకుని ఒక మహాశివరాత్రి నాడు కుం కుంభేశ్వరుని దేవాలయంలో నాలుగు యమ పూజను చూశారు. ఇంటికి వచ్చిన తరువాత పూజా గదిలో కూర్చున్న ఆ తల్లికి శోష వచ్చినట్లయి బయటకు వచ్చి కొన ఊపిరి తీసుకుంది. దీన్ని చూసి కంగారు చెట్టియారు పరుగును పరుగును వచ్చి నేలపై పడిపోయాడు. అంతే, మహాశివరాత్రి రోజున ఇద్దరు ఒకేసారి శివ సాయుధ్యము చేరుకున్నారు. నిరంతర అతిథి సేవ, అన్నదానం వారికి ఈ పద్ధ ఈ సద్గతి కలిగేటట్లు చేసింది. ఇప్పటి ప్రతి మహాశివరాత్రికి నేను ఆ దంపతులను స్మరిస్తాను. అన్నదానాన్ని అంత గొప్పగా చేసిన మహాత్ములు వారు. స్వామివారు చెప్పడం ముగించారు. అక్కడున్న ప్రతి ఒక్కరి కళ్ళల్లో నీరు కారుతుంది. మహా ఆ మహాస్వామి వారు లేచి నిలబడి మధ్యాహ్నం రెండు గంటలు అయినట్లు ఉంది, అందరికీ ఆకలిగా ఉంటుంది, వెళ్ళండి, లోపలికి వెళ్ళి భోజనం చెయ్యండి అని అందరినీ పంపించారు. ఈ విధంగా స్వామివారు అతిథి సేవ గురించి ఎంత అద్భుతంగా అత్యద్భుతంగా చెప్పారో విని ఉన్నాం కదా. తర్వాత ఇంకొక లీల గురించి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖరము ప్రణమామి ముదాన్వహం. శివాయ గురవే నమః.